నమస్తే మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్ నేను మ్యాజిక్ రాజా బాధితుల పక్షాన నిలబడి పోరాడే ప్రతిపక్ష నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు కేసులు బనాయిస్తోందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోడికంటి చందర్ ఆరోపించారు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలో ధర్నా అభియోగంపై మాజీ ఎమ్మెల్యే కోడికంటి చందర్ మాజీ డిఫ్యూటీ మేయర్ అభిషేక్ రావు మాజీ కార్పొరేటర్లతో సహా నలభై మంది బీఆర్ఎస్ నాయకులపై వన్ టౌన్ పోలీసులు పెట్టిన కేసు నిమిత్తం సోమవారం గోదావరి ఖని కోర్టుకు హాజరైన సందర్భంలో మాజీ ఎమ్మెల్యే చందర్ తోటవేణుతో కలిసి మీడియాతో మాట్లాడుతూ రోడ్డు వెడల్పులో షాపులు కోల్పోయి రోడ్లు పడ్డ బాధితులకు న్యాయం జరగాలని షాపులను కూల్చిన మున్సిపల్ అధికారులను అడగడానికి వెళ్లిన సందర్భంగా వన్ టౌన్ పోలీసులు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నలభై రెండు మందిపై కేసు పెట్టారన్నారు రామగుండంలో ప్రజాపాలన లేదని అంతా పోలీసు పాలనే నడుస్తోందని ఆరోపించారు ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించే వారిపై ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతూ అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని విమర్శించారు ప్రజలంతా ప్రశ్నించే గొంతుల వైపు నిలిచి రానున్న స్థానిక సంస్థలు కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు ఇంకా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు నాయకులు పాల్గొన్నారు లో మున్సిపల్ కార్పొరేషన్లు ఇష్టం ఉన్నటువంటి రీతిలో కూల్చివేస్తా ఉన్నారు బాధితులకు కనీసంగా నష్టపరిహారం ఇస్తలేరని చెప్పేసి మున్సిపల్కు వెళ్ళి వాళ్ళని అడిగితే ఇప్పటికీ రామగుండం చరిత్రలోనే వన్ టౌన్ చరిత్రలోనే ఈ మధ్య కాలంలో ఇంతమంది మీద టీఆర్ఎస్ నాయకుల మీద నలభై రెండు మంది మీద కేసులు పెట్టినటువంటి దాఖలాలు లేవు ఈవెల్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్ ఠాగూర్ మక్కర్ సింగ్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంత అరాచకం మొదలైంది పోలీసుల ఇది ప్రజాపాలన పేరుకే కానీ ఇది ఇక్కడ పోలీస్ పాలననే నడుస్తూ ఉన్నది నష్టపరిహారం బాధితులకు ఇవ్వాల్సింది పోయి ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద మరీ దుర్మార్గంగా కేసులు పెట్టడం అనేది ఇది ప్రజలందరూ కూడా గమనించాలి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రశ్నించేటువంటి గొంతుకలను గెలిపించాలి ఈ ప్రశ్నించేటువంటి గొంతుకలు అనుకదొక్కేటువంటి కుట్ర జరుగుతుంది తప్పకుండా దీనికి ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలి ఈ యొక్క మక్కన్ సింగ్ ఈ ప్రాంతంలో పరిపాలన చేస్తున్నటువంటి తీరును ప్రజలు గమనించి రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో బిఆర్ఎస్ ప్రశ్నించేటువంటి గుంతుకలను గెలిపియాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతాను ప్రజాపాలన పేరుతో నిరంకుశ పాలన జరుగుతున్నది దాదాపు మహిళలు ఎవరు అని చూడకుండా అంటే భారతదేశంలో నిరసన చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది ఆ నిరసన చేసే హక్కును కాలు రాసే విధంగా దాదాపు నలభై రెండు మందిని మీద కేసు పెట్టి మరి వాళ్ళను అణచివేయాలనే ఉద్దేశంతో ఒక నిరంకుశ వ్యక్తి ఇక్కడ రాజ్యం వెళ్తున్నాడు మరి కూల్చివేతలు ఎందుకు చేస్తున్నారు ఇంకా ఏం జరిగింది ఇంకా అభివృద్ధి లేదు ఏం లేదు ఇంతవరకు ఒక రూపాయి తెచ్చింది లేదు అప్పుడు చెందరాని కేటీఆర్ని కలిసి వంద సార్లు కలిసినప్పుడల్లా కోటి రూపాయలు తెస్తే వద్ద కోట్లు అన్నాడు మనకు ముప్పై సార్లు కలిసినప్పటికి రేవంత్ రెడ్డిని ముప్పై కోట్లు తెచ్చినావు మనం అనడానికే తప్ప నీ దగ్గర చేతలు లేవు సింగేరేని కోటర్లో లేకపోతే ఈ రోడ్డు మీద ఫుట్పాత్ లేకుండా ే మీ ఎక్కడ బండారం బయటపడుతుందో ఉద్యమాలు ఎక్కడ నిర్మించబడతాయో అని చెప్పేసి అందరినీ అలిసివేయాలనే ఉద్దేశంతో ఇబ్బందులను గురి చేయాలనుకున్న ఉద్దేశంతో మరి నలభై రెండు మంది మీద ఎఫ్ఐఆర్ చేసేంత కేసు కాదు సెక్షన్స్ కాదు ఒక నిరసన రాజ్యాంగ హక్కు ఆర్టికల్ ట్వంటీ ప్రకారం నిరసన మన హక్కు హక్కును కూడా మరి పోలీసు రాజ్యంతో మరి ఏకపక్షంగా ఎవ్వరు కనబడితే వాళ్ళను ఏ పేరు ఫోటో దిగి ఫోటోలో ఉన్నోళ్ళ ప్రతి ఒక్కరిని ఇంటెలిజెన్స్ అందరూ ఫోటోలు తీసి మరి అక్కడ వేరే పని మీద పోతారు కార్యాలయం పని మీద వాళ్ళను కూడా దౌర్జన్యంగా వీరికి వన్ టౌన్ పోలీసులు మరి జులుగా మారి ఈ విధంగా ఇబ్బంది చేస్తున్నారు ప్రజలంతా గమనిస్తున్నారు ప్రజాక్షేత్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చెంప పెట్టడానికి తీర్పిస్తారు అది మరి నిరంకుశ పాలనను మరి అతిదొందలను అంతమొందించడానికి బీఆర్ఎస్ సైన్యము జనరేనా నాయకత్వంలో ఖచ్చితంగా నడపగడతాం ఇటువంటి కేసులకు భయపడేది లేదు ఈ కేసులను ఎన్ని కేసిన తెలంగాణ ఉద్యమాన్ని అంత పెద్దగా నడిపించిన నేపథ్యం ఉన్నది ఈ ఈ చిన్న చిన్న విషయాలకు టాటాకు చప్పులకు బెదిరేది లేదు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఈ ప్రజా పాలన కార్పొరేషన్ ఎన్నికల్లో మరి టిఆర్ఎస్ జెండాను ఎగరేయడానికి మరి ఉద్యమ స్ఫూర్తితో అందం ప్రాంతంలో అంతా కూడా ఆశ్చర్యంగా ప్రజలందరూ చూస్తున్నారు చెప్తున్నారు ఎందుకంటే పాలన పింసలకి ఏం చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారు అనేది నిజంగా తెలియకుండా ఇలా మున్సిపల్ కానీ మున్సిపల్ అధికారులు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ ఏం చేస్తున్నారో ఎవరు కూడా దిగ్గట్ ఎందుకంటే ఎక్కడ చూసినా కూలగొట్టు తప్ప వేరే పని అయితే ఏం కనబడతలేదు దాన్ని అడిగిన వాళ్ళు కూడా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటా పుట్టిగా వాళ్ళని ఏమీ గొంతు లేవకుండా చొప్పుకుంటా వాళ్ళని అలా ఇలా చేస్తుంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మున్సిపల్ ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పే విధంగా వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతున్నారు ప్రజలందరూ కూడా ఏకంగా ఏదైనా మీరు గొంతు విప్పి ముందుకస్తే ఇవన్నీ కూడా ఆగుతాయి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి